కోకి కోకి, ఏమిటి అలా ఉన్నా? మాట్లాడమే, మొహం ముడుచుకున్నావే. చెప్పులు తెగిపోతే దానికి ఎంత గొడవ ఎందుకు? ఇంకో జత కొనిస్తానులే. నేనేం చేసేది? వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నావు, స్టూడియోలో కూడా ఏం జరగలేదే. ఆగాగు కోకి, చెప్పిన మాట విను. కోకి కోకి, అయ్యో కోకి కోకి కోకి, ఆవేశంలో అఘాయిత్యాన్ని తలపడకే. కోకి కోకి, వింటున్నావా? తలాడి సరిపోదే, ఊ అనవే. కోకి, ఎందుకు ఇలాగను? అయ్యో, నీకెందుకు కోపం వచ్చిందో నాకు తెలుసు. బయటికి రావే, చెప్తాను. పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తుంది, లోపల పోయి తలుపులు వేసుకుంది, ఏం చేస్తుందో ఏమిటో మర్చిపోతున్నారు నాయన. కోకి, పైన వడియాలంట పెట్టావే, అవన్నీ కాకులు తింటున్నాయేమోనే. కోకి, కాకులే గోకులే ఊరికే అన్నాను. కోకి కోకి ఆగు, ఉండు ఉండు, చూడు కోకి చూడు, నువ్వేదో అనవసరంగా ఊహించుకుంటున్నావే నూతులో కప్పలాగా. చూడు, కామిని పట్టు చీర కట్టుకొచ్చింది కదా, ఆమెనా చూశాను, ఆమెనా చూశాను, నిన్ను చూశానే. కోకి, ఎప్పుడు నీ తలంపేనే, నువ్వే నా సర్వస్వమే, నువ్వే అనుకుని ఆమె ముట్టుకున్నాను. ఏది ముట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ రమ్మను, దాని మొహం చూస్తానా? కోకి చూడు, ఇప్పటికీ నేను చెప్పేది ఒక్క మాట కూడా నువ్వు నమ్మట్లేదంటే ఏమిటనమాట? ఏదో చెడు తలంపుతోనే నాన్న ముట్టుకున్నాను అది నీకు అర్థమైంది. ఇంతవరకు వచ్చాక నేను ఉంటే ఏం చస్తే చచ్చిపోతాను, ఇప్పుడే చచ్చిపోతాను. చూడవే, చూడు, ఉరి ఉరేసుకుంటున్నా, ఉరి. ఈ బీరువాలో ఎక్కడో పెన్నేసి పెట్టించాను, దాంతో పొడుచుకుని చచ్చిపోతాను. ఎక్కడా పెట్టింది పెట్టిన చోట ఉండి చావదే. ఇదిగో బ్లేడు, సరే ఈ బ్లేడ్తో కోసుకుని చచ్చిపోతాను.
నిజమా?
ఏది కోసుకుని చావడమా?
నిజంగానా?
నీ మీద ఒట్టు. అమ్మాయి మంజు స్కూల్ నుంచి రావడానికి ఒక గంట టైం పడుతుంది కదటే. రోవే రా నా పుత్రికా రత్నమా, పానకంలో పుడక రా.
కూర్చో కూర్చో, ఇది పట్టుకో.
అయ్యో ఏమిటండి ఇది? ఎప్పుడు చూసినా వేళ కొడవేనా? ముగ్గులు ఎలా చెరిపేశారు? ఛీ!
పెద్ద బోడి ముగ్గు. కృష్ణుడు నడిచి వెళ్ళి అక్కడున్న ప్రసాదం అందుకోవాలి అంతే కదా. కృష్ణుడు నేను నేను నడిపిస్తాను చూడు. లేవే మంజు, లే.
ఏమిటి ఏమంటున్నారు?
చూస్తుండవే,
ఏం చేయబోతున్నారు?
నువ్వు ఉండు. అది
అయ్యో ఏం చేస్తున్నారు?
ఉండవే,
అబ్బబ్బబ్బా, పిల్ల కాళ్ళని పాడు చేస్తున్నారండి.
అలాగా, అది అది అది.
అయ్యో దేవుడా, ఏమిటండి ఇది?
కృష్ణుడు నడుస్తున్నాడు, కృష్ణుడు కూర్చున్నాడు, కృష్ణుడు ప్రసాదం తన చేతిలోకి తీసుకున్నాడు. అయ్యి కృష్ణుడు నాకోటిచ్చాడు. కృష్ణుడు తింటున్నాడు. అయ్యో కృష్ణుడు ఎంగిల్ చేశాడే, సొల్లు గారుస్తున్నాడే.
ఏమిటి మిస్టర్ మధు, పుస్తకాలు కొట్టంతా మోసుకొచ్చేశారు?
అవునండి, అడిగారు కదా అందుకే తీసుకొచ్చాను.
ఇందులో నుంచి ఐదు పుస్తకాలు సెలెక్ట్ చేసేవ్వండి.
మీరే సెలెక్ట్ చేసుకోండి, అప్పుడే మీ టేస్ట్ నాకు అర్థమవుతుంది. Go ahead.
తప్పకుండా. ఓకే, నేను కళ్ళు మూసుకుని సెలెక్ట్ చేస్తాను.
కళ్ళు మూసుకుని ఏమిటండి, చదివేప్పుడైనా కళ్ళు తెరుస్తారా మీరు?
తీసుకోండి.
Acts of love, love fantastic. ఇంకేదైనా పుస్తకం సెలెక్ట్ చేయండి.
వేరేనా? ఈ పెద్ద పుస్తకం చదవడానికి అక్కడ వారం రోజుల అవుట్డోర్ సరిపోతుంది.
అవుట్డోరా?
అవును, నేను బెంగళూరు వెళ్తున్నాను.
బెంగళూరు బెంగళూరు పోతున్నారా?
ఒక వారం అక్కడే క్యాంప్.
మీరు వారం పాటు కనిపించరా?
ఇక్కడైతే కుదరదు, బెంగళూరు వస్తే కనిపిస్తాను.
మీరు చెప్పడం చూస్తే నన్ను బెంగళూరు రమ్మని పిలుస్తున్నట్టుగా ఉంది.
చాచా, నేను తమాషా కన్నాను.
సడన్గా తమాషా అంటున్నారు, ఏం నేను బెంగళూరు చూడకూడదండి?
Do you really want to come?
Why not?
చాలా సంతోషం అండి. మీరు కనుక వస్తే నాకు అసలు బోరే కొట్టదు. ఈ పుస్తకాలన్నీ చదివి చెప్తారు.
You మీకేం ఆక్షేపం లేదు కదా?
No problem.
సరే, మీకు ప్రాబ్లమ్స్ లేవు, నాకు చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్.
ఏ, ఏదైనా కేసా?
అవును, భయంకరమైన కేసు.
అయితే చాలా అబద్ధాలు చెప్పాల్సి ఉంటుందే.
కోకి కోకి
అయ్యో ఏమిటండి ఇది? ఎవరైనా చూస్తే?
చూస్తే చూసారులే పోనీవే, ఒక వారం దూరంగా ఉండబోతున్నాం అన్నిటి కలిపి ఒక్కసారి ఇప్పుడు.
ఏమిటి, ఒక వారం దూరంగా ఉండిపోతున్నావా?
అవును అవును, మరి నా స్నేహితురాలు స్నేహితుడికి పెళ్ళి, చిన్నప్పటి నుంచి వాడు నేను కలిసి పెరిగాం.
ఎందుకు?
వీడు వెళ్ళకపోతే వాడు తాళి కట్టడు.
పెళ్ళా? ఎక్కడండి?
అది బ్యాంగ్ బ్యాంగ్ బాంబే.
అబ్బా ఏమిటండి ఇది? వదిలే.
ఏమండి, రెడీ అయ్యారా?
రెడీ. ఏమిటిది?
పలహారాలు, అరిసెలు, జంతికలు, చేగోడలు, చిట్టిగారులు అన్నీ ఒక్కో టిన్లో సెపరేట్ గా పెట్టాను.
ట్రైన్లో తినడానికా?
కాదండి, మీకోసం వేరేగా పెట్టాను. ఇవన్నీ బొంబాయిలో ఉన్న మా చుట్టాలకి. ఈ చివర అంధేరిలో ఉన్న అత్తయ్యకేమో ఈ టిన్ను, ఆ చివర మాటుంగిలో ఉన్న మావయ్య కూతురికేమో ఏ టిన్ను, ఆ ఈ టిన్ను, ఇదేమో కామినీకి.
కామ్
అలా చూస్తారేమిటి? అదేనండి, మన పెళ్లి జరిగేటప్పుడు మనతో పరాసకాలాడిందే అదే. మిలిటరీ అతన్ని పెళ్లి చేసుకుని బొంబాయిలో సెటిల్ అయింది. విదేశాలు కూడా వెళ్ళొచ్చిందండి.
ఆహా, అది ఆ కామినా? అది సరే, ఈ పలహారాలని నువ్వు ఎప్పుడు తయారు చేసి పెట్టావు?
ఇవా మీరెప్పుడు బొంబాయి వెళ్తా అన్నారో అప్పుడే చేసేసాను. ఏమండి, మన బంధువులంతా గొప్పగా సంతోషిస్తారు కదా.
ఇవన్నీ అవసరమా?
ఆ మీరు మోసుకెళ్తున్నారా? ట్రైనేగా మోసుకెళ్తుంది.
సరే, నీకు బాంబే నుంచి ఏం తెమ్మంటావు?
మీరేం తీసుకురాగలరో అది తీసురండి.
బాంబే నుంచి ఏం తెమ్మంటావు?
దీనికేం లోట్లేదు. అక్కడేం బాగుంటుందో అది తీసురండి.
అక్కడ చెప్పులు విశేషం తెమ్మంటావా?
నాకెందుకండి చెప్పులు?
నన్ను కొట్టడానికి.
అయ్యో,
అవే ముద్దు, ఇంట్లో వేసుకుపోయినా బయటకు వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు కదా.
అందుకా? ఏమండి, ఏం చేస్తున్నారు?
చెప్పులు కాదు తీస్తున్నా.
ఆ తీసిన చాలు, లేవండి. ఏమండి, పోయి రావడానికి ఒక వారం అవుతుందా?
వారం అవుతుందని తెలిసే కదే నేను రాత్రంతా జాగరణ చేశాం. అయ్యో, ఏమిటే కంటతడి పెడుతున్నావు? చిచ్చి కోకి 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 మొద్దు. ఒక వారం ఏమిటే మహా. ఈశ్వరాన్ని పిలిచానుకో పరిగెత్తురాను.
ఈశ్వరా!
వచ్చేసాను చూసావా, దీని దిగులు పడకు. అయితే ఒకటి, ట్రైన్లో వెళ్ళేటప్పుడు మాత్రం ఈశ్వరాన్ని పిలవకే.
ఏమండి, మీరు పెళ్లికి వెళ్ళక తప్పదా?
వెళ్ళకపోతే ఎలాగే? ఒకటిగా పెరిగాం, ఒకటిగా చదువుకున్నాం, ఒకే మంచంలో పడుకున్నాం, పెళ్ళైన తర్వాత తప్ప. ఎందుకు కాకపోయినా నువ్వు తయారు చేసిన ఈ పలహారాల కోసమైనా పోయి రావాలి కదా చెప్పు. అదే అదే పెట్టలేని తెరవకూడదమ్మా, ఇప్పుడే కదా లాక్ చేసి పెట్టాం. ఏం తల్లి, మీ నాన్న ఊరికి వెళ్తున్నాడు కదా. తర్వాత ఓకే, వాడు మూర్తి గారితో చెప్పు, నేను ఊరికి వెళ్ళిన సమయం చేసి వాడు ముద్దులో ఊరంతా తిరుగుతాడేమో, నీకు తోడుగా ఉండాలని నేను చెప్పినట్టుగా చెప్పు.
ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి.
సర్లే మంజు, మరి వెళ్తున్నానమ్మా. ఏమిటే చూస్తున్నావు? నీకు ఇష్టం లేవే.